హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనుషులు, ఈ మనుషులు అనేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. మంచిగానే ఉంటారు, మనతోటే ఉంటారు, మనల్ని ముంచేయాలన్నట్టుగా ఉంటారు. ఒక అతను, ఇది ఒక కథ మాత్రమే. ఒక అతను అతనికి జీవితంలో పోరాడి ఎన్నో సాధించాలని ఎంతో పోరాడి, ఆ పోరాడే క్రమంలో మనుషులను గుడ్డిగా నమ్ముతూ ఆస్తులు కోల్పోయాడు, డబ్బు కోల్పోయాడు, అప్పులు పాలయ్యాడు. చిన్నగా ఆస్తులు అమ్ముకుని తీర్చుకొని ఏదో ప్రశాంతంగా జీవిస్తున్నాడు. నాకెవరితో, ఈ మనుషులతో నాకెందుకు, వీళ్ళతో మనం పెట్టుకుంటే ఈ సమస్యలు వస్తాయి, చిక్కులు వస్తాయని మనకెందుకని సపరేట్గా ఎవరితో సంబంధం లేకుండా జీవిస్తున్నాడు. అతను ప్రశాంతంగా జీవిస్తుంటే అతను ప్రశాంతంగా బతకనిస్తారా సమాజం? స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, సమాజంలో ఎవరైనా కావచ్చు. అతను ఎవరి దగ్గరికి పోడు, ఎవరితో పలకడు, ఎవరితో మాట్లాడు, అతని పని అతను చూసుకుంటూ పోతాడు. అది అతనికి వర్క్ ఇచ్చే వాళ్ళకి నచ్చల, వర్క్ ఇచ్చే వాళ్ళకి అది నచ్చలే. ఎందుకంటే ఇతను ఎప్పుడు కూడా ఎవరు మాట్లాడినా నాకేంలే, భగవంతుడు ఉంటాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, నాకేం ఇబ్బంది లేదు అని అతను కూల్గా చెప్తుంటే ఆ వర్క్ ఇచ్చే వాళ్ళకి అసూయ కలిగేది. ఇదేందిరా, మనమేమో ఇంతలా సంపాదిస్తున్నాం, ఇంతలా పరిగెత్తుతున్నాం, ఇంత ఆస్తులు కూడా పెట్టాం, మనమే ఇంకా పోటీ పడతా మనకేం లేదని మనం ఎప్పుడు ఇలా ఉంటే, మనం ఇంకా పరిగెడుతుంటే ఇతను ఏమి లేదు అంతా కోల్పోయి కూడా ప్రశాంతంగా కూల్గా ఉన్నాడు. అయితే ఇప్పుడు మనం ఇతనికి వర్క్ ఆపేస్తే ఇతను బతుకు బండారం చూద్దాం, ఇతనికి వర్క్ మనం ఆపేయాలి, ఆపేసిన తర్వాత ఇతను తమాషా చూద్దాం అని ఆ కొంతమంది అసూయతో అతనికి ఆ వర్క్ వేయకుండా ఆపేస్తారు. సరే, అతను ఏం చేస్తాడు, భగవంతుని నమ్ముకున్నాడు, అంతా దైవమే చూసుకుంటాడులేని అతను ఉన్న ఎక్కడన్నా మిగిలిన ఆస్తులు ఏదైనా ఒకటారు ఉంటే దమ్ముకొని సర్వం సర్వేశ్వరుడికి అంకితం అనుకొని కూల్గా ప్రశాంతంగా కూర్చుంటాడు. ఇప్పుడు వీడు ఎలా బతుకుతాడు చూద్దాం అని ఆలోచన. కొద్దిమంది వస్తుంటారు అతని దగ్గరికి పని చేయించుకోవడానికి. అందరూ వ్యతిరేకంగా కదా, కొంతమంది అటు కొంతమంది ఇటుంటారు కదా అని గమనించే క్రమంలో అతను అప్పటికీ కూల్గానే బతుకుతున్నాడు. కూల్గానే బతుకుతుంటే అదే క్రమంలో అతనికి మెయిన్ వనరు వాళ్ళ తల్లిగారి దగ్గర నుంచి సంపాదన కొంత డబ్బు అందుతుంటుంది. తల్లిగారు చనిపోతారు. చనిపోయిన తర్వాత ఇప్పుడు చూద్దాం వీడి సంగతి అని బంధువులు ఇప్పుడు దాకా వాళ్ళ అమ్ముండబట్టి ఆటాడాడు, ఇక చూద్దాం వీడి పరిస్థితి అని ఆలోచన చేస్తారు. సరే, అతను దానికి కూడా అన్నిటికీ భగవంతుడే ఉంటాడని చెప్పి అతను ఎట్లా అతని తంటాలు గతంలో దాచిపెట్టుకున్న డబ్బులు కావచ్చు, లేకపోతే అతను పొదుపు చేసుకున్న డబ్బులు, అతనికి ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసు. తెలిసి నాలుగు రకాలుగా పొదుపులు చేసుకొని ఈ స్థలాల మీద వాటి మీద వీటి మీద పెడితే దెబ్బతినిపోతామని ఆ ఉన్న స్థలాలు కూడా అమ్మేసుకొని ప్రశాంతంగా ఎట్టెట్టో గోప్యతగా నడుస్తుంటుంది.
కథ నడుస్తుంటే ఆహా వీడెట్టి దెబ్బ తినలేదు కాబట్టి వీడికి కూతురు పెళ్ళప్పుడు దెబ్బ కొట్టాలి అని చెప్పి అందరూ కలిసి ఐకమత్యంగా టీమ్గా తయారై బంధువులందరూ కలిసి ఒక పనికి మన సంబంధంలో సపోర్ట్ చేస్తారు, ఇది మంచి సంబంధమే చేసుకోమని. ఇతనికి తెలుసు పద్మవ్యూహంలోకి వెళ్తున్నానని, కానీ తప్పించుకోలేంగా, సమాజంలో బతకాలి కదా మనిషి, అన్నిటికీ వ్యతిరేకిస్తే ఎవరు బలకుండా మనిషి ఉండలేడు కదా అని ఇతను సరే వాళ్ళ అమ్మగారు కూడా ప్రెజర్ చేయడం వల్ల వాళ్ళ అమ్మగారి ద్వారా ప్రెజర్ చేసి ముగ్గులోకి తీస్తారు వాళ్ళ అమ్మగారు బతుకున్నప్పుడే. ఆ తర్వాత అమ్మగారు అది పెండింగ్ పెడితే తర్వాత ఆ పెండింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోతారు. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇంక వాళ్ళ అమ్మ కూడా లేదు కదా, వీడు ఇప్పుడు ఎలా బతుకుతాడో చూద్దాం, ఈయన ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ చిన్న గెట్టొకటి వ్యవహారం చేసి ఆ సరైనోడి చేతిలో పడ్డాడు కాబట్టి వాళ్ళ ఊబిలోకి నెట్టాలని బంధువులందరూ ప్రయత్నం చేస్తారు. అది గమనించిన అతను, ఆ వ్యక్తి, ఇది కథేనండి, ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఈ బంధువులందరినీ కట్ చేసుకుంటే కానీ సుఖం తలకాయ పోదని బంధువులందరినీ కట్ చేసుకుంటాడు. వాళ్ళు ఏదో సందర్భంలో ఇతను ఫోర్స్ చేయడం, అతను సమాధానం గట్టిగా చెప్పడం, వాళ్ళు గొడవ పెట్టుకోవడం, గొడవలు జరిగి ఒక్కొక్కరు అందరినీ కట్ చేసుకుంటాడు. ఇక ప్రశాంతంగా కూల్గా అయ్యేది అయ్యేదిలే, జరిగేది జరిగేదిలే అని అతని పని అతను చేసుకుంటూ పోతున్నాడు. అతని పిల్లలు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ లోపల వీడు బంధువులందరికీ అవకాశం లేకుండా పోద్ది. అసలు వీడు ఎలా బతుకుతున్నాడు, వీడి కథ ఏందని తెలుసుకొని వాళ్ళు ఒక పక్క ప్రయత్నం, ఆ తర్వాత ఈ చుట్టుపక్కల సమాజంలో వీళ్ళు ఒక పక్క ప్రయత్నం. అంటే బంధువులే కాదండి, మనిషి అంటేనే మంచోడు, మనిషి అంటేనే మానవత్వం లేకుండా కూడా ఉంటారు. అంటే అటు ఇటు అన్ని రకాలు ఉంటారు. మనిషి అంటే రకరకాల షేడ్స్ ఉంటాయి అన్నమాట. బాధపడుతుంటే ఓదారుస్తారు, సంతోషంగా ఉంటే బాధ పెడతారు. ఇది మనిషి యొక్క లక్షణం. బాధపడుతుంటే ఓదారుస్తారు, సంతోషంగా ఉంటే బాధ పెడతారు. సరే, ఇంక అతనేమనుకుంటాడు, ఈ జీవితంలో ఎన్ని రకాలుగా దెబ్బలు తగిలినాయి, అమ్మాయి మ్యారేజ్ చేసిన డిస్టర్బెన్స్ అయిపోయింది, ఇక సర్వం సర్వేశ్వరుడికే అంకితం చేద్దాం, ఇంకా ఆయన ఎలా నడిపిస్తే అలా నడుద్దామని లెక్కలో అతను ప్రకారంగా అతను షాప్ కాడికి వెళ్ళటం, వస్తే చేసుకోవడం పని, లేకపోతే రావటం. కాలక్షేపం కోసం అతను ఒక సోషల్ మీడియా అంటే యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకుంటాడు. ఇంకా ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ బంధువులు అనేవాళ్ళు ఆ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యేదాకా ఎన్నో రకాలుగా అతనికి ఈ లైవ్లు పెట్టుకుంటే అక్కడికి వచ్చి తిట్టడం, గందరగోళం చేయటం, బండబూతలు తిట్టడం, దాన్ని ముందుకు పనికుండా ఆపించాలనే ప్రయత్నంలో చాలా కష్టపడతారు. అయినా అతను వెనకం చేయడు, భగవంతుడి మీద భారం వేసి అలాగే ముందుకెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ఛానల్ మానిటేషన్ అవటం, ఆ తర్వాత అతనికి ఒక ఫస్ట్ పేమెంట్ అనేది వస్తుంది. అది రాంగలోనే ఇంకా బగ్గున మంట మండిపోయింది అనమాట. ఇప్పుడు ఈడిక బతకడు, వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఇంకా ఆధారం లేదు, ఇంకా ఇటు పక్క నుంచి వీడికి ఆధారం లేదు, పని తగ్గిపోయింది, ఎలా బతుకుతాడు అనుకున్న సమయంలో వీడికి ఇది ఒక ఆధారం ఏంది, ఈ ఆధారం లేకుండా ఎలాగైనా చేయాలని అందరు కలిసి కుట్ర పన్నుతారు. ఆ కుట్రలో భాగంగా సోషల్ మీడియాలో ఇంకా కొంతమందిని తయారు చేసి వీళ్ళ కుటుంబాన్ని దుమ్మెత్తిపోయటం చేస్తారు.
ఈ దుమ్మెత్తిపోయడం చేసినా కూడా ఇంకా అతను చావు బతుకుల మధ్యలో ఏంది భగవంతుడా, నా పరిస్థితి ఏంది, నేను ఏ దారిని పోతే ఆ దారి మూసుకుపోతుంది, నన్ను ఎట్లా బతకనీయట్లేదు నా కుటుంబం, అసలు దీని అంతటికల కారణం ఏంది, నేను చేసిన నేరం ఏంది, నేను చేసిన తప్పు ఏంది అని అతను రోజు మదన పడుతూ ఉండేవాడు. మదన పడుతూ ఉంటే సరే భగవంతుడికి మీద భారం వేశాడు కాబట్టి ఇంకా చిన్నంగా అక్కడి నుంచి అమౌంట్ అనేది ఆగిపోద్ది, వారు సక్సెస్ అవుతారు. అమౌంట్ ఆగిపోయినా సరే కాలక్షేపం కోసం మాట్లాడుకుంటే సరిపోయిందిలే అని అతను ఆ కాలక్షేపం కోసం ఆ సోషల్ మీడియా చూసుకుంటూ కాలక్షేపంతోనే నడుపుతూ ఉంటాడు. ఏదో పొదుపు చేసుకున్న డబ్బులు కొద్ది కొద్దిగా అదుపుగా వాడుకుంటూ జీవనం సాగిస్తూ వచ్చిన కాడికి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. ఈ సోషల్ మీడియా నుంచి వచ్చే ఈ దీని నుంచి వచ్చే ఇన్కమ్ కూడా బ్రేక్ చేశారని ఇంకా ఆ సోషల్ మీడియాని ఒక కాలక్షేపం కింద వాడుకుంటూ ఉంటే అతన్ని ప్రశాంతంగా బతకనిస్తారా? ఇక అతను ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటాడు, ఎప్పుడో పని వస్తే పోతాడు, పని చేసుకొని వస్తుంటాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వీడికి అసలు ఎలా జరుగుతుంది, మనం ఇన్ని రకాల బాధలు పడతాం, మనకి ఎంత ఉంది, వీడికి అందాగా చేసుకుని ఎట జరుగుతుంది, ఇంకా దీని మీద ఎంక్వైరీస్. ప్రశాంతంగా ఒకరొచ్చేమో స్థలం కొని అంటారు, ఒకరు వచ్చేమో ఇంకొక వ్యాపారం పెట్టంటారు, లైవ్లో కూడా ఇచ్చి అతనికి ఎట్లా ఇబ్బంది పెడుతుంటారు, ఇంకొకరు వచ్చి ఇంకొక రకం చేయమంటారు, అసలు మీకు ఎట్ట జరుగుతుందని ఇంకొకరు నిందాప్రూపం చేస్తారు. ఈ లెక్కలు కనుక్కునే ప్రయత్నంలో ఉంటారు. అంటే అయిగోని ఈగోని అనేది ఎందుకంటే వీడి దగ్గర అసలు నిజంగా డబ్బులు ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే అవి కాజేపిస్తే ఆ తర్వాత మళ్ళీ వీడు ఎట్ట బతుకుతాడు అంటే వీడు మౌనంగా ప్రశాంతంగా వీడి పని వాడు చేసుకొని పోతున్నాడు కదా, వాడిని ఎందుకు చేసుకుని ఇవ్వాలి మనం? మనకి ఎంత ఉన్నా కూడా మనకు తృప్తి లేదు. వీడేమో ఏం లేకపోయినా అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు, అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు, అన్నిటికీ భగవంతుడు ఎట్టొచ్చి కాపాడతాడు చూద్దాం వీడిని మిగతా వాళ్ళు చేసే ప్రయత్నాలు ఎలా చేస్తున్నారో అతనితో సన్నిహితంగా ఉంటూనే అలాంటి ప్రయత్నాలు చాలామంది అతనితో మొదలు పెడుతుంటాడు. ఇంకా అతను అయినా కూడా అతను కూల్గానే ఉంటాడు, అన్నిటికీ సర్వేశ్వరుడే ఉన్నాడని, సర్వానికి సర్వేశ్వరుడే ఉన్నాడని ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. చూశారు కదండి, ఒక మనిషి వాడంతట వాడు ఎవరి జోలికి పోకపోయినా, ఎవరు ప్రస్తావనకు పోకపోయినా, ఎవరికి అతను ఏం చేయకపోయినా అతను బతుకు అతను బతుకుతుంటే చూసి వాడవలేరు. వాడికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎవరు సహాయం చేయరు. ఆపదలో ఎవ్వరు సహాయం చేయరు. చెడచడానికి మటుకు కావాల్సినంతమంది తయారవుతారు. వాళ్ళకి మనం ఏం అపకారం చెయ్యము, కానీ వీడిని ఎందుకు మంచిగా ఉండాలి, వీడిని చెడపాలి, వీడు మన కళ్ళ ముందు మంచిగా ఉంటాడా, వీడిని మనం చెడపాలి. ఇది బంధువుల్లో ఉంది, బయట వాళ్ళలో ఉంది, సమాజంలో అందరి దగ్గర. మనం ఒకరి దగ్గరికి పోయి మాట్లాడినా చులకనగానే మాట్లాడతారు. మన షాప్లో మన దగ్గర మనం కూర్చున్నా అక్కడికి వచ్చి మనల్ని ఇబ్బంది పెడతారు. మనం ఇంకెక్కడ ఉండాలి? ఇంట్లో ఉంటే ఏం పని పాటు లేకుండా పొద్దుగూకులు ఇంట్లో ఉండాలండి.
బాగా పని చేసుకుంటే వీడికి ఏమి అంటారు, పని లేకపోతే ఏడుస్తుంటే వీడికి దేవుడు శిక్ష చేశాడు, వీడు చేసిన పాపాలకి అంటారు. నవ్వుతా ఉంటే వీడు పొగురు అనగలేదు, వీడికి ఏమలే ఉద్దరంగా మొన్నటిదాకా వాళ్ళ అమ్మ బతికిచ్చింది, మొన్నటిదాకా అమ్మ మీద పడి తిన్నాడు, ఇప్పుడేమో పిల్లకాయలు పెడుతున్నారు అని అంటారు. ఎవరికి ఎవరు పెట్టరు, ఎవరు కష్టం వాళ్ళే పడతారు. బాగున్నప్పుడు ముందు చూపుతో ఆలోచన చేసుకుని ఏదైనా కాస్త కూస్త పొదుపు చేసుకుని అవి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే వాటి మీద ఆరాలు ఇస్తారు, వీడికి ఎక్కడెక్కడ ఎంత ఉంది, అవి మొత్తం కాజేపించి అప్పులు పాలు చేసి దట్ట అనే ఆలోచనలో జనాల మనస్తత్వం ఉంటుంది. ఇంకా అతను ఈ సమాజం స్థితి ఇంతే, ఈ సమాజం పరిస్థితి ఇదే అని అతను మౌనంగా ఉండిపోతాడు అనమాట. చూశారు కదండి, సమాజంలో ఎవరు పని వాళ్ళు చేసుకున్నా, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నా, గుట్టిగా ఉండేవాడిని వీధిలోకి తీసుకొచ్చి వాడిని అల్లరి చేసేదాకా సమాజం వదిలిపెట్టదు. పరువుగా బతికేవాడిని పరువు తీయటం, గౌరవంగా బతికేవాడిని గౌరవ మర్యాదలు భంగం కలిగించటం, మనం ఎవరికి ఏం హాని చేయకపోయినా, చేస్తే చేశారంటే చేయకుండా మన పని మనం చేసుకోకపోయినా మనల్ని అయితే సమాజంలో ప్రశాంతంగా అయితే జీవించరు. ఎదుటివాడు ఎలా బతుకుతున్నాడు అని ఆరాలు తీసే మనుషులు ఉన్నంతకాలం ఎవరు ప్రశాంతంగా జీవించలేరు, ఎవరు సంతోషంగా జీవించలేరు. ఎందుకంటే వాళ్ళకున్న దాంతో తృప్తి పడక ఎదుటివాడితో వాడి యొక్క ఆనందాన్ని సంతోషం చూడి ఓర్వలేక వాడిని ఏ విధంగా చెరచడానికే చుట్టూతో ప్రయత్నం చేస్తుంటారు. ఇలాంటి వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.